అన్నా, ఇందా నువ్వు మాట్లాడిన దాంట్లో ఓ మాట భలే ఉందన్నా.
ఏంట్రా అది?
ఆ మనోళ్ళందరూ విన్నారో లేదో ఒకసారి చెప్పేసి వస్తాను.
అరే వాడేం రాశాడో నేనేం చెప్పానో అసలే నేను మాట్లాడేది నాకు గుర్తుండదు. రే వాడు పడిపోయాడంట్రా, వాడికి ఏం చెప్పావురా?
రే రే
వాడికి ఏం చెప్తున్నావురా? ప్రతిపక్షం లేక నేను బాధపడతా ఉంటే వాడికి ఏం చెప్పావురా? పక్షవాతం వచ్చింది. ఒరే రే ఒరే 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 అసలు ఏం జరుగుతుందిరా?
ఇంకా చాలామంది చెప్పాలి అన్న, ఇంకా చాలామంది చెప్పాలన్నా.
ఏంట్రా అసలు నేనేం చెప్పాను, నాకేం గుర్తులేదు.
నువ్వు చెప్పిందా నీకు గుర్తులేదన్నా? ఒకసారి గుర్తెచ్చుకో.
If you have any money, give me, please. I do not have money. Currently, I have difficulties in running the party.
మరీ తట్టుకోలేని అబద్ధమారా ఇది.
కూరగాయలు అమ్ముకునే వాళ్ళ దగ్గర చిల్లర లేదంటే ఎవరైనా నమ్ముతారు, కానీ కుట్రలు కుళ్ళు కుతంత్రాలు చేసి నీ దగ్గర చిల్లర లేదంటే ఎవరు నమ్ముతారన్నా?
ఛీ, వీళ్ళు నమ్మరు, చెల్లి నమ్మదు, అమ్మ నమ్మదు, నా దగ్గర డబ్బులు లేవు.
ఆ?
అయిపోయి.